సంస్కృత సుభాషితం అనువాద పద్యం ఆరు సేకరణ, పద్యరచన సహజకవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సంస్కృత సుభాషితం. ఉత్తమే తు క్షణం కోపః మధ్యమే ఘటికాద్వయం అధమే స్యాదహోరాత్రం పాపిష్టే మరణాంతికః. భావం: ఉత్తమునికి కోపం క్షణకాలం మాత్రమే ఉంటుంది, మధ్యమునికి రెండు ఘడియల కాలం ఉంటుంది, అధములకు ఒక రోజల్లా ఉంటుంది, పాపిష్టికి కోపం జీవితాంతం ఉంటుంది. ఉండు క్షణకాల కోపంబు ఉత్తమునికి, మరొక రెండు ఘడియలుండు మధ్యమునికి, అధమునకు నుండు నొక్క రోజంతయున్ను అష్టపాపిష్టికి జీవితాంతముండు. ఆ ఉండు క్షణకాల కోపంబు ఉత్తమునికి, మరొక రెండు ఘడియలుండు మధ్యమునికి, అధమునకు నుండు నొక్క రోజంతయున్ను అష్టపాపిష్టికి జీవితాంతముండు. ఆ.